ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ చూడండి. మన ప్రాచీన కావ్యాలు, శాస్త్ర గ్రంథాలు మానవాళికి దారి చూపే కరదీపికలు లాంటివి. వాటిలోని కథల్లో, వర్ణనల్లో, పాత్ర చిత్రంలో ఎన్నో ధర్మాలు, నీతులు తేటతెల్లమవుతూ ఉంటాయి. ఈ ప్రపంచాన్ని ఎందరో పాలిస్తున్నారు. ప్రజలను పాలించడం అంత సామాన్య విషయం కాదు. ప్రజల మెప్పును సంపాదించడం కూడా అంత తేలికైన విషయమేమీ కాదు. పాలించేవారికి ఎన్నో అర్హతలు ఉండాలి, సామర్థ్యం ఉండాలి, గాంభీర్యంతో పాటు అనుకో ఉండాలి. ఎన్నో ఉదాత్త భావాలు గలవారే ఉత్తమ పాలకులు అవుతారు. రఘువంశ మహారాజు గురించి, దిలీప మహారాజు గురించి కాళిదాసు తన కావ్యంలో తెలియజేసిన విషయాలు చూద్దాం. పాల కడలిలోంచి పుట్టిన చంద్రుడిలాగా రాజు సకల కళలతో వెలుగొందాలని అన్నాడు ఆయన. ఈ భూమండల భారాన్ని మేరుపర్వతం ఎలా మోస్తున్నదో అలాగే దిలీపుడు అనే చక్రవర్తి తన సర్వోన్నత ప్రజ్ఞతో భూమిని పాలించాడని అన్నాడు. కొందరు పాలకులకు ఆకార పుష్టి ఉంటుందే కానీ ప్రజ్ఞా పాటవాలు ఉండవు. ప్రజ్ఞ ఉన్నా శాస్త్రజ్ఞానం అసలే ఉండదు. అందువల్ల వారు ఎక్కడో ఏదో ఒక చోట విఫలమవుతూ ఉంటారు. దిలీపుల్లో ఆకారానికి తగిన ప్రజ్ఞ, ప్రజ్ఞకు తగిన శాస్త్రజ్ఞానము, శాస్త్రజ్ఞానికి తగిన ఆచరణ ఉందని, అందుకే అతడు ఏ పని తలపెట్టినా విజయం సాధించాడని అన్నారు. ఆయనలోని ఉత్తమ గుణగణాలను చూసిన వారందరూ అతడంటే ఎంతో ఇష్టపడేవారు. రాజు అంటే ఇలా ఉండాలని భావించేవారు. దిలీపుడు ప్రజల కోసమే పన్నులు వేసేవాడు. ప్రజలు చెల్లించిన పన్నులను పదింతలుగా వారి కోసం వ్యయం చేసేవాడు. అతడు ప్రజల ఉపయోగార్థం ఏ పనిని ప్రారంభించినా ముందుగానే చక్కగా ఆలోచించి చేసేవాడు. అందువల్ల ఆయన చేసే ప్రతి పని విజయవంతంగా ఉండేది. దిలీపుడు అనుభవించదలుచుకుంటే ఇంద్రభోగాలు ఉన్నాయి, కానీ వాటిపై ఏమాత్రం ఆసక్తి చూపకుండా నిరాడంబరంగా జీవించేవాడు. ఎంత జ్ఞానం ఉన్నా దానిపై ప్రకటించకుండా ఎంతో మౌనంగా ఉండేవాడు. అపార శక్తి ఉన్నా సహనాన్ని ఆభరణంగా ధరించి ఉండేవాడు. ఎంత త్యాగం చేసినా ఒక్క మాట కూడా పొగడ్తగా చెప్పేవాడు కాదు. అతడిలో ఒక్కొక్క గుణం మరొక గుణాన్ని పుట్టిస్తుందా అన్నట్లు ఉండేది. ప్రజలకు వినయాన్ని, భక్తి శ్రద్ధలను నిరంతరం నేర్పే ఆ రాజును చూసి ప్రజలందరూ తమ తండ్రిగా భావించేవారు. అతడి పాలనలో ధనం, సంపాదన ధర్మాన్ని కట్టుబడి ఉండేవి. అతని పాలనలో దొంగతనాలు అసలు ఉండేవి కాదు. ఆ రాజు గొప్పతనం ఏంటంటే తను ద్వేషించే వారిలో కూడా ఉత్తమ గుణాలు ఉన్నట్టయితే వారిని కూడా శత్రువుని చూడకుండా గౌరవించేవాడు. తనకు సన్నిహితుడైనా సరే తప్పు చేస్తే అతన్ని శిక్షించేవాడు. దిలీపుడి అనంతరం రఘు మహారాజు, శ్రీరామచంద్రుడు మొదలైన రాజులు పరిపాలించారు. వారు కూడా వారి పెద్దలు చెప్పిన విధంగానే నడుచుకుని ఉత్తమ పాలకులుగా చరిత్రలో నిలిచిపోయారు.
నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం.